So గడ్డి కోస్తుంటే ఏదో మండ్రగబ్బో తేలు ఏదో కుట్టింది పూజకి. మమ్మీ కట్టు కడుతుంది, ఎంత కట్టు. హాయ్. సో మేము ఇప్పుడైతే గడ్డికి అయితే పోతున్నాం అనమాట ఆటోలో ఆ తోటకి. ఎక్కడది? ఎగవపల్లి దగ్గర అంట. ఆ ఆటోలో పోతున్నాం చూడండి, బన్ను తోలుతుందో. సో ఎవరెవరంటే మమ్మీ, పూజిత, బన్ను, శశి, మేమైతే పోతున్నాము. ఎన్ని మోపులు కోయాలి మా గడ్డి? మూడు మోపులా? సో మూడు మోపులు అయితే కోసుకొని ఆటోలో వేసుకొని మళ్ళీ రిటర్న్ ఇంటికి రావాలి. ఎంత టైం పడుతుందో చూద్దాం. సో ఇది ఎగవపల్లి, ఏం పల్లి? ఎగవపల్లినా? ఇది ఎగవపల్లి పాలెం అంటది. ఉన్నాయి పైరు, ఆ తోట, కొండలు చూడండి దూరంగా ఎట్ట కనిపిస్తున్నాయో. ఇది రోడ్డు, సిమెంట్ రోడ్డు బాగుంది. 3 రోజుల నుంచి అయితే ఫుల్ వర్షం పడుతుంది. ఈ రోజు చూడండి ఎండ కాస్తుంది బాగా. సూర్యుడు అయితే ఈ రోజే కనిపిస్తుండు. ఇదిగో దూడ. ఏది? బత్తాయి తోట అంట, బత్తాకాయల తోట పండిస్తుండ్రు ఇక్కడ. సో తోట దగ్గరికి అయితే వస్తున్నాం అనమాట. ఇంకా మట్టి రోడ్లో నుంచి చేను కాడికి, తోట కాడికి దారి అయితే ఇలా ఉంది. ఇవన్నీ పొలాలు. సో మనమైతే తోట దగ్గరికి వచ్చినాం అనమాట. ఎదురు కనపడుతున్న గేట్ కాడి నుంచి లోపలికి వెళితే తోట. ఆటోలో కాబట్టి సరిపోయింది, నడుచుకుంటూ వచ్చేదైతే అల్లాడిపోతారు. ఎంట్రన్స్ చూడండి, గేటు, మళ్ళీ లోపల ఇల్లు ఉంది. ఆ? గేట్ తీస్తా ఆగండి. ఎడ తీయాలా? బయటికి లోపలికా? ఇటా? మళ్ళీ గేట్ వేయద్దా? గేట్ నుంచి లోపలికి ఎట్ట పోవాలా? సో ఇక్కడ ఒక ఇల్లు కూడా ఉంది, ట్రాక్టర్ ఉంది, మనుషులు ఉంటారు అనమాట ఈ తోటలో.
ఇలాగే ముందుకు వెళ్ళాలి. చూడండి, ఆటోలో అయితే వెళ్తున్నాం మేము. సో ఇంకా అక్కడేనంట గడ్డి కోసేది, చూద్దాము. మేమైతే ఇప్పుడు ఆటో దిగుతున్నాం ఇంకా గడ్డి కోసేదానికి. సో ఇంకా గడ్డి కోసేదానికైతే స్టార్ట్ చేసిండ్రు. ఆటో వచ్చి ఆడ ఆగుద్ది. గడ్డి అంటే ఇంక ఇదేనమాట. చూడు, మమ్మీ కోస్తుంది. ఈ కనపడేదా? సో ఇది వచ్చి ఏరే వాళ్ళ పొలం అనమాట. సొప్ప కొనుక్కున్నట్టు, కొనుక్కున్నారనమాట. సంవత్సరం కోసుకుంటే ఆ సొప్ప కానీ గడ్డి కానీ ఇక్కడ కనిపిస్తున్న ప్రదేశం మొత్తం సంవత్సరానికి 10,000 రూపాయలు వాళ్ళకి కట్టాలి, ఈ గడ్డి కోసుకున్నందుకు ప్లస్ సొప్ప కోసుకున్నందుకు. ఈ పశువులకి సొప్పకి గడ్డికి సంవత్సరానికి కొనుక్కున్నట్టు గడ్డిని, అదనమాట. ఇది ఏదో ఊరకొచ్చింది అనుకుంటారేమో చూస్తుంటే, మీకు తెలియదు కాబట్టి చెప్తున్నా. ఇక్కడ మనకు తెలియదు కదా, అది కూడా కనుక్కొని నేనైతే చెప్తున్నా. ఇంకా సొప్ప అక్కడ లోపల ఉందంట, అది కూడా ఇంకా కొనుక్కున్నట్టే లెక్క. ఇప్పుడు అది ఈడ కొద్దిగా అక్కడ కొద్దిగా కోసుకొని మనం వచ్చిన ఆటోలో వేసుకొని తిరిగి మనమైతే ఇంటికి తీసుకెళ్తాం. మేమైతే 3 గంటలకు కదిలినాము ఇంటికాడ. ఈడికి వచ్చేసరికి 3:20 అయింది. తిరిగి ఎన్ని గంటలకు వెళ్తామో తెలియదు, చూద్దాం. ఎన్ని మోపులు కొయ్యాలా? మూడు మోపులు అయితే కొయ్యాలా. వీళ్ళిద్దరే కోస్తుండ్రు అత్త కోడళ్ళు. మేమందరం వరకు నిలబడి చూసుకుంటున్నాం అనమాట. అలా ఆటో డ్రైవర్ అయితే ఇంకా ఆటో దిగలే, ఆటోలోనే ఉండు. సో ఇంకా గడ్డి కోసి తర్వాత మోపులు వేసేటప్పుడు అయితే మనం చూద్దాం. ప్రస్తుతం వీడియో అయితే చూస్తూ ఉండండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి వీడియో ఫాలో అవ్వండి. హాయ్ చెప్పు.
హాయ్.
మరి హాయ్ చెప్పు.
హాయ్.
వీళ్ళిద్దరికి ఒక లైక్ కొట్టండి. గడ్డి కోస్తుండ్రు. రే, హాయ్ చెప్పు. బన్ను, హాయ్. నువ్వెందుకు వచ్చినావు రా బుడ్డోడా? కొయ్యి మరి, కొడవలి తీసుకొని కొయ్యి. కత్తియా? సో చూస్తున్నారా, ఇది అంతా పచ్చగా పొలం అనమాట మొత్తం. చూడండి ఎలా ఉందో. 3 రోజులు అయింది ఈ ఎండ కానరాక. ఇప్పుడు చూడండి మళ్ళీ పోయింది ఎండ. ఫుల్ వర్షం మేము వచ్చిన కాడ నుంచి. ఇవాళనే కొంచెం ఎండ ఎండగా ఉంది, బాగుంది కొంచెం ఈరోజు. అందుకని ఇటు వచ్చిన బయటికి, అలాగనే వీడియో షూట్ చేసుకుంటున్నా మీ అందరికి చూపించాలని. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Let's go.
సో బొచ్చు పురుగు అంటే చూడండి ఎలా ఉంది, అది నల్లగా.
తన్ని కొట్టేసింది.
చన్ని కొట్టేసింది, చన్ని కొట్టేసింది, చన్ని కొట్టేసింది. ఎక్కు, ఎక్కు, పైకి ఎక్కు, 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 ఎక్కు. అది.
పురుగు ఏడుంది, ఏడ తీస్తాను?
ఇదిగో, ఇదిగో.
ఏం కథ నువ్వు?
కనపడుతుందా? మెన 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 మెరుస్తుంది. సో వాళ్ళు వచ్చేసి గడ్డి కోస్తా ఉన్నారు, మేమైతే ఆటోలో కూర్చొని ఉన్నాం అనమాట. వాళ్ళు గడ్డి కోసేదాకా ఇంకా మేము పరిస్థితి ఇంతే. ఇంకా గడ్డి కోసిన తర్వాత అయితే మనం ఇంకా ఆటోలో మోపు కట్టుకొని ఆటోలో వేసుకొని వెళ్ళిపోవాలి. వాళ్ళైతే గడ్డి, ఓయ్, గడ్డి ఎంతవరకు అయిందా? సగమైందా? సో గడ్డి కోస్తుంటే ఏదో మండ్రగబ్బో తేలు ఏదో కుట్టింది పూజకి. మమ్మీ కట్టు కడుతుంది, ఎంత కట్టు. ఏయ్, ఆడవంటరా, నీళ్ళు ఉన్నాయి.
ఏడ కుట్టింది చెప్పమే?
ఇటు పట్టుకున్నప్పుడేమో దొరికినట్టు.
ముందు కొండ్రలతో కొట్టి ఉంటుందిలే, లేకపోతే అసలు అది జోర్రా ఏడుందో. మంటే కదా? మంటే తగ్గుద్ది.
కోడివేలు కూడా ఆడిసిరేసింది.
నాదా కోడివేలు?
నీ కొడివేలు ఏది నా గుడ్డే? ఇది కొడివేలు.
ఏమి జాగ్రత్తగా కోస్తుందన్నా?
మరి ఎట్టా?
ఏడమే కుట్టింది?
అదిగో కట్టు కట్టి.
ఇదా? ఏడమే? అట కొడుతుందా?
అదే కదా, అది ముందు కొండలతో రక్కిందిలే. అది ముందు కొండలతో రక్కిందిలే. మంటేలే. బగ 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 అంటది కానీ.
జాగ్రత్తగా కొయ్యాలి గడ్డిలు తెలిసిన ఇలాంటి తేళ్ళు.
పోద్ది మంట అలా యాగ కొయ్యరా కొంచెం.
ఏ, కోసుకోపో.
సో చూశారండి, ఇలాగ గడ్డి కోసేటప్పుడు పాములు ఉండొచ్చు, తేళ్ళు ఉండొచ్చు, మండ్రగబ్బ ఉండొచ్చు. ఇప్పుడు ఏదైతే ఏం కరిచిందో మనకైతే తెలియలేదు. మంటలేసిపోతుంది అని మంచి ఏడుస్తుంది పాపం. మరి
ఇవే అదేం కాదులే స్వామి.
ఎట్టుంటుందంట
తేలు ఇలా? కుడితే నేను గమ్ముకుంటా.
అదేం చేయదులే, బగ బగ కుట్టినప్పుడు ఇంకేం లే, నిప్పుల మీద ఆముదం వేసినట్టు బగ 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 అంటదిలే.
ఏం కాదులే అది.
అదేం కాదులే, తేలు అయితే భయపడాలి కానీ మండ్రగబ్బ మంటలేస్తుందిలే.
కాసేపు మంటలే ఏదైనా కానీ.
బగ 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 మంటలేస్తుందిలే కానీ
కొంచెం నొప్పిగా ఉంటుంది.
అదేస్తాను మంట.
ఎయ్యి, ఎయ్యి, మంట తగ్గుద్ది.
ఏదన్నా అసలుకి.
పాపం పూజ. మంటకి తట్టుకోలేకపోతా.
మంట
ఇప్పుడైనా కానీ నాకు ఇక్కడే ఉండి ఉంటుంది, ఇక్కడే ఉంటుంది. ఆ గెడ్లలో కానీ, ఆ గెడ్లో కానీ ఉంటుందిరా.
ఆ గెడ్లోకి పోలేదు కానీ.
ఈ గెడ్లోనేనా?
ఈ గెడ్లోనే.
యాడ కొత్తుంటే కుట్టింది చెప్పు.
చూసింది ఆ పిల్ల.
ఆహా, యాడ కొత్తుంటే కుట్టింది? అక్కడనా?
కుట్టింది ఆడ.
ఇటు చేతిలోకి తీసుకున్నాక కుట్టింది అది.
కుట్టింది ఆడమే.
పట్టుకొని కుట్టింది.
ఆ, ముండ్రు కొంటుతో.
ముందు కొండలతో కుట్టింది లేరా, నాకు తెలుసు కదా, ఆగి చూపిస్తా ఇప్పుడు మండ్రగబ్బని.
ఇసిరేసింది.
పట్టుకుంది, నేను చూడలేదు, ఇసిరేసి.
ఇది దీంట్లోనే ఉంటుంది అటైతే.
దీంట్లోనే ఉంటుంది మండ్రగబ్బ. దానికి సావులే.
ఆడ ఇసిరేసిన.
యాడ?
ఇదిగో.
ఒరేయ్, నువ్వు అటు దూరంగా పోరా మళ్ళీ.
ఏ, పట్టుకో, చేటు పట్టుకో.
ఆడుండు, ఆడుండు.
ఎటు ఎటు ఒత్తి పట్టుకో.
పాపం.
ముందు కొండలు, వెనక కొండలు కూడా
కాదు, మేము ఆటోలో కూర్చొని మేము మాట్లాడుకుంటుంటే ఈడ ఓ ఓ ఓ అంటుంది. ఒరే, ఒరే, యాందిరా అంటే వీళ్ళ గోల వీళ్ళది, మా గోల మాది ఆటోలో.
ఆహా, ఈ పిల్ల ఏమైనా చదువుతుంటే దేవుడే చూస్తలేమే అని అంటున్నాను.
పాతుంటే కుడితే ఇసిరి దిగినవా?
చేతి అత్త సైజు వస్తే చేతి తీసుకున్నా.
అదే ముండ్రు కొండతో, ముండ్రు కొండతో కుట్టింది బట్టి సరిపోయింది. ఒకవేళ వెనక్కి అయినా కానీ అది కూడా బాధే.
అది ఇంకా దయ్యం బొగులు మంటలే అసలు అది ఏం చేయదు కానీ.
అది తేలు కన్నా ప్రమాదం కాదు అయితే.
బే, మండ్రగబ్బ ఏం కాదు మా.
తేలు చాలా ప్రమాదం.
ఏదమ్మా?
దాంట్లో లేదు ఇప్పుడు అది.
దీంట్లో లేదు.
అది వెళ్ళిపోయినట్టుంది మాట పక్కకి.
నల్లగా ఉంటది.
కానీ అది లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది.
బొక్కలు బొక్కలు ఉంటే పోద్ది.
అటైతే ఒక పని చేయండి, ఈడ ఆపేసి ఇంకో దిక్కు బండి. దాన్ని కొట్టాలనా? యాడ కొడతామా?
తగ్గిందేమే?
ఈ కోడి వేలు ఇదిగో ఈడ ఇసిరేసింది. ఏమో దాంట్లో అది కూడా ఇప్పుడు నువ్వు తీసినట్టు తీయాలి మే.
ఎందుకు?
ఆ? నువ్వు ఎప్పటి నుంచో కోస్తుంటివి ఈడ.
నేను కోస్తూనే ఉన్నాను, నేను కోస్తుంటే
పూజ అయితే ఏమో అల్లాడ ఆడ కోస్తున్నవి.
ఎండిపోయినట్టుకున్నానంటే.
ఆడ నుంచి ఈడికి వచ్చి మండ్రగబ్బతో కనిపించుకుంది.
ఈడికి రా, ఎప్పుడో నేను ఆ పిల్ల గెడ్డి చూపించేది, బాగున్న కాడైతే గబగబ కోస్తుంది. కోస్తుంది కానీ యాలంది యాద మర్చింది, లేకపోతే ఇట్ట పట్టుకునేది, ఇట్ట తగలటానికి ఏం కోసేది.
నేను పోయిందిలే ఇంకా కొయ్యి.
చెప్తాను.
దీంట్లో పడింది.
నన్నది నువ్వేం లేవా, తేలు మండ్రగబ్బ ఏది కుట్టిన వరకు అలా సున్నం పూసుకుంటే చాలు.
తేలు ఎక్కువ మన అసలు.
సున్నం పూయాలి బల్లం కాదమ్మా, సున్నం.
గాని ఏడుస్తుంది.
మంట కదా, నీకేం తెలుసు?
నీకేం తెలుసురా?
కాదు, ఇక్కడ కూర్చొని ఇద్దరు ఓ అని ఏడుతుంటే నేను ఏందో ఏంద్ర స్వామి అని నేను చూసిన.
తెలిసి.
నేను చూసి ఏంది ఏంది ఏమైనది ఏమైనది అంటే.
గడ్డిలో పోయినా గడ్డి ఎక్కలేదు అమ్మ.
ఏడుండదులే. ఎట్లా రాలా?
మీరు అన్నారు కదా గడ్డిలో పోయిందని. గడ్డిలో పోయినా కిందకు పోవటమే, పైకి ఎందుకు ఎక్కుద్ది అది?
గడ్డిలో ఒక రాదా?
జహా, కింద పోద్ది, నక్కుంటుంది అంతే. అది లేకపోతే మోపు కొట్టి రోడ్డు దిగమా?
మోపు కొట్టేనా?
ఈ రోడ్డు లేదు.
చేసి ఇంకా సొప్ప అయితే కొట్టడానికి కానీ పోతున్నాము ఏరే దిక్కాడ. ఎక్కడ మాదే?
ఈయన్నే తోటలో పైన.
చూస్తున్నారు కదా ఇదంతా. ఇది చూడండి, మేము నడిచే దారి ఎట్టుందో. ఏం కానరాని కూడా కానరాలేదు. ఇప్పుడే తేలు కుట్టి, తేలు కాదు, మండ్రగబ్బ కుట్టింది పూజితకి. ఇంకా గడ్డి ఆడ ఆపేసి మళ్ళీ సొప్పకైతే పోతున్నాం అనమాట.
ఏది పిల్ల? ఇదిగో మీ ఆకు నమిలి.
నవలాలా?
నమిలి.
నమిలి మింగు.
మింగు, నమిలి.
ఎగురులే. బాగా పసురు మింగాల.
ఆ పసురు ఎట్టుందో చెప్పాలి నాకు.
తీగ ఉందా, చేదుగా ఉందా చెప్పాలా?
మింగాలా?
మింగు. తీగ ఉందా, చేదుగా ఉందా? చేదు అని అట్లే.
చేదేనా?
చేదైతే ఏం ప్రాబ్లం లేదు, ముందు కొండ్రలే. ఓయమ్మా, చూసిరా? ఆవళ్ళల్లో గడ్లు కొయ్యాలా, సొప్పలు కొయ్యాలంటే రోజు వీళ్ళకి.
పోయి పోండి, కోసినాక వస్తామని ఎందుకు ఐదు వస్తుంది. ఆటో రాపోయినా.
సో ఇప్పుడు నేనైతే కోస్తున్నాను అనమాట. చూడండి, కోసిన ఇదంతా నేనే. అది పూజితంగా ఆగిపోయింది ఆడ. అది కోసిన, ఇది కోసిన, ఇది ఇలా కోసుకుంటా పోతున్నాం అనమాట. చూడండి, ఇట్లా పెట్టి లాగాలి, ఇట్లా పెట్టి ఇట్లా లాగాలి అనమాట. కెమెరా ఆఫ్ చేసి లాక్కుంటా.
అది మోప అంటారు దాన్ని. తొక్కి తెగింది పేగు బయటకు వచ్చింది.
ఎత్తు, ఇంక దాంట్లో ఆటోలు వేసేస్తుంది. ఎత్తు. సో గడ్డి అయితే అయింది అనమాట. ఇంకా అయితే మేము ఇంటికి అయితే బయలుదేరు. సో ఇంకా అంతటితో మేమైతే ఇంక ఇంటికి వెళ్తున్నాము, సరిపోయేంత కోసుకొని. చూడండి, చెమటలు పెట్టే పట్టినాయి గడ్డి కోసేలేక. గొడవలు చూడండి, తగ్గేదేలే. టంటాడా. ఎట్లున్నాయి? ఇప్పుడు గడ్డి కోసిన అనమాట. సో డింట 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 డింట. మళ్ళా గేట్ తీయాలి.
నేను చెప్తాలే.
సో మరి ఎవరమ్మా నువ్వా? చెయ్యేదే. ఇప్పుడు ఇంకా ఇంటికి వచ్చినాం అనమాట. గడ్డి కోసుకొని చేసుకొని. ఏం చేసినావు నువ్వు ఇప్పుడు దాకా ఇంటికాడండి? నేను పోయి సొప్ప కోసిన, గడ్డి కోసిన, గడ్డి కోయలే. గడ్డి కోసేటప్పుడు పోయి తేలు కుట్టింది.
ఎవరికే?
పోయి.
అవునా?
మండ్రగబ్బ, మండ్రగబ్బ.
మా
మండ్రగబ్బ కదా, మండ్రగబ్బ కుట్టింది. చింతలే, పూజితకి మండ్రగబ్బ కుట్టింది, మండ్రగబ్బ కుట్టింది పూజితకి. ముందు కొండ్రతో పీకేసింది.
ఏం కాల మరి మంటలు ఇలా
మంటలేసిందని కాసేపు ఈ అని ఏడ్చింది.
మంట కదా అది.
కొండ్రతో కొట్టుంటే అల్లాడిపో, ముందు కొండ్రతో మంటలు ఎత్త బగబగాని ఏడుస్తుంది.
ఏ చిన్నదా పెద్దదా?
ఏడ కనపడింది, ఇసిరేసింది అంటట.
ఆ సంవత్సరం దానికి అట్టే వేసిన గుడ్లో.
సో మనమైతే ఫ్రెష్గా ఇప్పుడు వాటర్తో కాలు మొక్కలు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. సో నేను ఆల్రెడీ కడుక్కున్నా. సో నేను ఆల్రెడీ అయితే కడుక్కున్నాను అనమాట. నీళ్ళు చూడు బాగుంది ఫ్రెష్గా.
నీళ్ళు బాగుండే ఏదుంటే నువ్వు కడుక్కుంటావు.
నీళ్ళైతే బాగా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. తీసుకొని ఇప్పుడే వచ్చి గడ్డిని కోసుకొని వచ్చాం కదా, గడ్డి కోసుకొని ఇంకా నీళ్ళల్లో కాళ్ళు మొక్కలు కట్టుకొని ఇంటికి పోయి కాసేపు ఉన్నాక మళ్ళీ సాయంత్రము స్నానం చేయాలి.
ఇప్పుడు ఈ ఒడ్లో పండుకుంటే వెచ్చగా ఉంటుంది.
వేడివేడిగా నీళ్ళల్లో పొయ్యి మీద పెట్టుకొని కాగబెట్టుకొని సాయంత్రము
అరగంట పండుకుంటే వెచ్చగా ఉంటుంది. తర్వాత వాగులో పోయి చిత్తడి చేస్తే బాగుంటుంది.
ఒళ్ళంతా గడ్డి పీసులు అయితే గీసుకోపోయినాయి, జల్ల పడుతున్నాయి, స్నానం చేయాలి.
చిత్తడి చేస్తుంది బండి అయితే.
నువ్వేంది ఇంకా కావాలా? పూజిత ఎట్టుంది ఏలు చెప్పి.
నల్లంగా ఉంది.
ఇదిగో చూడు, ఏ ఏలు ఇదిగో కనిపిస్తుందా? ఏలు చూడు, కొద్దిగా అయితే వాసింది ఏలు
ఆడాడన్నాడు శశి అప్పుడు.
అని మేము ఆటోలో కూర్చున్నాము, వీళ్ళిద్దరు ఆడ కూర్చొని ఈ అమ్మాయి ఏలు పట్టుకొని అంటే పూజిత అని ఏడుతుంటే అందరూ ఇక్కడ సౌండ్ వస్తుంది అని ఎడుతుంటే ఇద్దరు ఎడుతాం ఏం ఎడతా అని కూర్చొని ఏమైంది ఏమైంది అంటే ఇంక అప్పుడు మేము పరిగెత్తుకుంటూ పోయినాం.
నేనా అప్పుడు తిసిరేసిందా మన గొబ్బని తిసిరేసరికి పోయి ఎతుకులాడుతున్నా. ఆ ఎతుకులాడలే ఇప్పుడు కట్టుగా కొరికి నాలే గుడ్డేసి కొరికి ఇంకా చూస్తే ఆడ ఏం లేదు. తర్వాత వాసింది.
సో వీడియో అయితే చూసి ఒక లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
అలా అలా వాగిడి ఎదురు చూడు.
నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
ఏముందాడా?
అంతవరకు బాయ్ బాయ్.